కొండాపురం మండలం సాయిపేట గ్రామం కారుమంచి వచ్చే కొడుకుని కారుమంచి బ్రహ్మయ్య. మేము ఒక దళిత కుటుంబం సంబంధించిన వాళ్ళని, ఎస్టీ ఎస్టీ మాలకులం చెందించిన వాళ్ళని. మాకు ప్రభుత్వం వారు పట్టా మంజూరు చేసిన డెబ్బై రెండు డెబ్బై రెండు డెబ్బై ఐదులో డెబ్బై ఏడులో నుంచి మేము చేసుకుంటున్నాం. సీసీపీ ల్యాండ్ అది, సప్లస్ ల్యాండ్ విధంగా కూడా చేసుకుంటున్నా కూడా ఫలాని ఎర్రబాలెం గ్రామస్తుడు భానుమొక్కల సుబ్బారెడ్డి కూతురు బిర్జం పెదవెంగమ్మ ఆమెనేమ నకిలీ పాస్బుక్లు తయారు చేసి ఈ విధంగా నానాకు ఇబ్బందులు పెడుతుంది. పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం, నానా హింసలు పెడుతుంది. దానివల్ల మేము కూడా మేము సొందనాల్లో కూడా ఒక కంప్లైంట్ కూడా ఇచ్చేసాము. సొందనాల్లో కూడా మాకు న్యాయం చేయమని కలెక్టర్ గారు పంపిస్తే మాకు ఎటువంటి న్యాయం చేయలేదు. దానివల్ల మాకు ప్రాణ హాని ఉంది. ఎటువంటి ఇబ్బంది వచ్చేసినా కూడా మా పిల్లలు మేమంతా కూడా మాకు అదే భూమి, అంతకన్నా మాకు భూమి ఎక్కడా లేదు. దానివల్ల కూడా మేము రోడ్డును పడే పరిస్థితి ఉంది. నాకు ముగ్గురు ఆడపిల్లలు, దాని నుంచి జీవించడానికి అదే ఉంది భూమి. నేను ఏం పని చేసుకోలేను. ఈ విధంగా వాళ్ళ దగ్గర నుంచి పోలీసు వారు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, సబ్ కలెక్టర్ గారు కానీ, కలెక్టర్ గారు గారు కానీ మాకందరూ కూడా న్యాయం చేయాలని కానీ మనస్ఫూర్తిగా నమస్కరించి వాళ్ళందరినీ ప్రాధేయపడతాను.